హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా సింపుల్గా అయితే అయిపోయే స్నాక్ రెసిపీని ఇప్పుడు ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే ఏదైనా పిల్లలకు కొత్తగా ఈవినింగ్ స్నాక్ లాగా చేయాలి అనుకుంటే 2 పొటాటోలతో అలానే ఒక కప్పు గోధుమ పిండితో అయితే ఇలా హెల్దీ స్నాక్ అయితే చేయండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా జల్లించి పెట్టుకున్న గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి లేదా నూనెను వేసుకొని ఉప్పు నూనె పిండికి చక్కగా పట్టేటట్లుగా అయితే క్రష్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ అచ్చంగా చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా అయితే తడుపుకొని పక్కనుంచుకోవాలి. చూడండి, ఇక్కడ పిండిని అయితే చక్కగా కలిపి మూత పెట్టేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్ని అయితే తీసుకొని ఇందులోకి 2 పొటాటోలను అయితే మంచిగా ఉడికించి పెట్టుకున్నానండి. అలానే ఇలా మెత్తగా ఫోర్క్ స్పూన్తో కానివ్వండి లేదా తురిమే దాంతో కానివ్వండి ఇలా చక్కగా పొటాటోస్ని అయితే మంచిగా తురుముకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా కారం, కారం ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు. అలానే గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఈ మూడు మీకు ఇష్టమైనట్లయితే వేసుకోండి. ఇందులోకి చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి ఉన్నట్లయితే. ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు, ఏ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఆ ఫ్లేవర్స్ మసాలాలను అయితే వేసుకోవచ్చు. అలానే మసాలాలు చక్కగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత గుప్పెడంతా కొత్తిమీరను వేసుకొని కలిపి పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ముందుగా తడిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదండి, దాన్ని మరొక 2 నిమిషాలు అయితే మసాజ్ చేస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దలాగా తీసుకొని చపాతీని అయితే చేసుకోవాలి. చూడండి, పొడి పిండిని చల్లుకుంటూ ఇలా చక్కగా చపాతీని అయితే రోల్ చేసుకోవాలి. ఇలా చక్కగా చపాతీని రోల్ చేసుకున్న తర్వాత ముందుగా అయితే ఆలు మిశ్రమం ఉంది కదండి, ఆలు మిశ్రమాన్ని అయితే చపాతీ మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేత్తో అన్నట్లయితే చేతికైతే అంటుకుపోతుంది. కొద్దిగా ఆయిల్ లేదా అప్లై చేసుకొని చేసుకోవాలి. ఇంకా ఈజీ ప్రాసెస్లో చెప్పాలంటే ఫోర్క్ స్పూన్తో ఇలా అన్నట్లయితే చక్కగా అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మరొక చపాతీని చేసుకున్న చపాతీని అయితే పైన వేసుకొని చక్కగా మరొకసారి రోలింగ్ చేసుకుని ఎక్కువ మందంగా లేనట్లుగా మీడియం సైజుగా ఉండేటట్లుగా అయితే రోల్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం డబ్బా షేప్లో వచ్చేటట్లుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని సైడ్ ఉన్న పిండిని అయితే తీసి చపాతీ లేదా పరోటా చేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళీ ఎక్కడైనా లా ఉన్నట్లయితే ఒకసారి అయితే రోలింగ్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోండి. నేనైతే మంచిగా చూడడానికి బాగుండడానికి అని చెప్పేసి కొద్దిగా పెద్ద సైజులో అయితే చేస్తున్నానండి. ఇదే విధంగా చిన్న సైజులో కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కట్ చేసుకుని ఇలా నొక్కి పట్టుకున్నట్లయితే ఈ విధంగా ఒక ఫ్లవర్ లాగా అయితే వస్తాయండి. ఇలా వచ్చిన వీటిని అన్నిటిని కూడా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మళ్ళీ ఒక బౌల్ని అయితే తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండిని వేసుకొని చక్కగా గోధుమ పిండిలో నీళ్లు వేసుకొని జారుడు కన్సిస్టెన్సీ దోశ బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో అంతకంటే లూజ్గా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలానే చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఇవి బాగా కలిసేటట్లుగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ ఫ్లవర్స్ని అయితే వేసుకొని ఫోర్క్ స్పూన్తో అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవి మొత్తం మునిగేదాకా అయితే ముంచుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకొని మీడియం మంట మీద అయితే చక్కగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. అన్నిట్లను కూడా ఈ గోధుమ పిండిలో అయితే డిప్ చేసుకొని వేడి ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకున్నట్లయితే కరకరలాడుతూ చక్కగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలండి. చూడండి, చాలా ఈజీగా హెల్దీగా ఏదైనా స్నాక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు 2 పొటాటోలు అలానే ఒక కప్పు గోధుమ పిండితో అయితే ఇలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయండి. కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి హెల్దీ అయిన పొటాటో అండ్ గోధుమ పిండితో చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.